ఈ గ్రహణం టైమింగ్స్ ఏంటి, ఎప్పుడు ఎన్ని గంటల ముందు మనము భోజనం చేసే వాళ్ళు కానీ, పరిహారాలు చేసే వాళ్ళు కానీ, ఇంట్లో దర్భలు ఎప్పుడు వేయాలి, ఇల్లు శుద్ధి ఎప్పుడు చేయాలి, కలశ స్థాపన చేసే వాళ్ళు పాటించవలసిన నియమాలు ఏంటి, ఇల్లు డీప్ క్లీనింగ్ చెయ్యాలా, సో ఇలా మనకి చాలా చాలా డౌట్స్ అనేది ఉంటాయి కదా. ఆ ఈ డౌట్స్ అన్నీ కూడా ఈ ఒక్క వీడియోతో అన్నీ కూడా క్లియర్ అనేది అవుతుంది. ఓకేనా? సో వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకున్న గ్రహణానికి సంబంధించిన అన్ని డౌట్స్ కూడా ఈ వీడియోలో క్లియర్ చేద్దాం. ఇంకా మనకి మెయిన్ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం అరుణాస్ ఛానల్ చూస్తూ ఉన్నా, అలాగే మీలో ఇంకా ఎవరైనా అరుణాస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Aruna's channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు మన వీడియో ఏంటి అంటే సో చంద్రగ్రహణం. సో సెప్టెంబర్ ఏడవ తారీఖు ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వస్తున్న సో మనకి గ్రహణం అంటేనే ఖగోళంలో ఒక మార్పు. సో అది మనకి చంద్రగ్రహణం కాబట్టి చంద్రుడు అంటేనే మనసు కారకుడు, అంటే మనసుకు సంబంధించినది. కొంతమందికి అయితే ఎవరెవరికి ఈ గ్రహణం సర్లేదంటారో వాళ్ళందరికీ కూడా మనసుకు సంబంధించిన మానసిక ఆలో ఆందోళన, మనసు ప్రశాంతత లేకపోవడం, అలాంటి సమస్యలు అనేది ఖచ్చితంగా ఉంటాయి. సో అలాంటి వాళ్ళందరూ కూడా ఏం చేసుకోవాలి, ప్రతి ఒక్కరూ కూడా సో ఈ ఖగోళంలో జరుగుతుంది కాబట్టి ప్రతి వ్యక్తి పైన కూడా ఇది మానసికంగా సంబంధించిన విషయం కాబట్టి మనుషులపైన కొంచెం ప్రభావం అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో అలాంటి వాళ్ళందరూ కూడా చిన్న చిన్న పరిహారాలతో ఇంకా మనకి ఇంకా ఒక విశేషంగా అయితే చంద్రగ్రహణం అంటేనే భయపడాల్సిన విషయం కాదు. చంద్రగ్రహణం కానీ సూర్యగ్రహణం అయితే ఇంకా శ్రేష్టం. గ్రహణ సమయంలో చేసే స్తోత్ర పారాయణకి మనకి వంద రెట్లు ఫలితం. సో అంటే నిత్య పూజ చేసే వాళ్ళు మార్నింగ్ సమయంలో పూజా మందిరంలో చేసుకోవచ్చు. తర్వాత పన్నెండు గంటల యాభై ఏడు నిమిషాల లోపలే మనం భోజనం స్వీకరించాలన్నా అప్పుడే భోజనం అంటే ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు అలాంటి వాళ్ళందరూ కూడా భోజనాన్ని మీరు పన్నెండు గంటల యాభై ఏడు అంటే ఒంటి గంట అనుకోండి, ఒంటి గంటకి భోంచేస్తారు కదా అందరూ కూడా, ఆ టైమింగ్కి భోంచేస్తే అంతే, మళ్ళీ రాత్రి భోజనం చేయకూడదని ఇక్కడ శాస్త్రం చెబుతోంది. ఇంకా అలా కాకుండా కొన్ని హెల్త్ ఇష్యూస్ ఉంటాయి, షుగర్, బీపీ, థైరాయిడ్ కానీ ఇంకేదైనా హెల్త్ హెవీ ట్యాబ్లెట్స్ వేసుకునే వాళ్ళు కానీ అలాంటి వాళ్ళందరూ కూడా ఉండలేరు కాబట్టి అలాంటి హెల్త్ ఆరోగ్య సమస్యలు కానీ ప్రెగ్నెంట్ లేడీస్ కానీ చిన్న పిల్లలకి కానీ ఇలాంటి సమస్యల్లో ఉన్న వాళ్ళందరూ కూడా సో పాటించాల్సిన అవసరం లేదు. ఇక ఇంట్లో దర్భలంతా కూడా మనం తొమ్మిది గంటలు ముందుగానే వేసుకోవాలి. అంటే ఒంటి గంట లోపలే భోజనాన్ని స్వీకరిస్తాం కదా, ఆ టైమింగ్ మీరు మార్నింగే కూడా వేసేసుకోండి. మీరు పూజ నిత్య పూజ చేసి ఒక లెవెన్కి అలా కూడా మీరు ఇంట్లో దర్భలన్నీ కూడా వేసుకోవచ్చు. ఏ ఏ రాసుల వాళ్ళకు దోషాలుందో వాళ్ళందరూ కూడా మృత్యుంజయ మంత్రాన్ని జపం చేయండి. అలాగే చంద్ర గాయత్రి మంత్రం అనేది కూడా ఉంటుంది. మనకి గూగుల్లో సెర్చ్ చేస్తే అన్నీ ఉంటాయి, లేదా మీకు కావాలంటే వాటికి సంబంధించినవన్నీ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఇంకా ఫైనాన్షియల్గా రెమెడీస్ ఏమిటి అంటే కూడా వాటికి కూడా స్తోత్రపారాయణే. అంటే మీకు ఆరోగ్యం కలగాలి, మంచి ఆరోగ్యం కలిసి రావాలి అని కోరుకునే వాళ్ళందరూ కూడా ఆదిత్య హృదయాన్ని మీకు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు జపం పారాయణ చేసుకోండి. ఇంకా అలాగే ఫైనాన్షియల్గా అప్పుల బాధలు ఉన్న వాళ్ళు కానీ, లేదా ఆదాయం పెరగాలి అని కోరుకుంటున్న వాళ్ళందరూ కూడా రుణ విమోచన ఆంజనేయ స్తోత్రము అనేది ఉంటుంది. అప్పులు ఎక్కువగా ఉన్న వాళ్ళందరూ కూడా ఆ స్తోత్రాన్ని ఈ గ్రహణ సమయంలో, ఎందుకంటే మనం ఇక్కడ స్తోత్ర పారాయణ అనేది ఒక్కసారి చేస్తే వంద రెట్లు ఎక్కువ చేసిన ఫలితం అనేది వస్తుంది కాబట్టి ఆ ఫలితం కోసం ఇక్కడ మనం ప్రార్థన చేస్తాం. ఎవరెవరైతే జపం చేసినా లేదా స్తోత్ర పారాయణ చేసే వాళ్ళందరూ కూడా పట్టు స్నానం చేయాలి. గ్రహణం స్టార్ట్ అయినప్పుడు మనం కంఠ స్నానం చేస్తే చాలు, తల స్నానం చేయాల్సిన అవసరం లేదు. విడుపు స్నానంలో తల స్నానం చేయాలి, పట్టు స్నానంలో కంఠ స్నానం చేసి మనకి జపానికి కూడా ఒక ఏకాగ్రత, ఎప్పుడు స్నానం చేస్తామో అప్పుడు మనలో ఒక ఏకాగ్రత అనేది కూడా ఉంటుంది కాబట్టి సో అప్పుడు పట్టు స్నానం చేసుకొని ఈ జపాలన్నీ కూడా మనం చేసుకోవాలి. స్తోత్ర పారాయణ చేసిన, మంత్ర జపం చేసిన, పట్టు స్నానం చేసుకొని తర్వాత మనం ఒక చోట కూర్చొని లక్షణంగా ఒక పీట కానీ క్లాత్ కానీ మన కింద వేసుకొని దానిపైన కూర్చొని తూర్పుముఖంగా కానీ ఉత్తరముఖంగా కానీ కూర్చొని జపం చేసుకోవాలి. ఇక అప్పుల బాధలు, ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉన్న వాళ్ళందరూ కూడా రుణ విమోచన ఆంజనేయ స్తోత్రము, కనకధారా స్తోత్రము, శ్రీ సూక్తం రెండు కలిపి చెప్పాలి. సో శ్రీ సూక్తం ఒక్కటే కా కంటే కూడా కనకధారా స్తోత్రం ఒక్కటే కంటే కూడా మీరు ఇవి రెండు పారాయణ ఒకేసారి వెంట వెంటనే చేసినట్లయితే మరింత రెట్టింపు ఫలితం అనేది ఉంటుంది. సో ఎవరు ఫైనాన్షియల్గా ఇష్యూస్ ఉన్న వాళ్ళందరికీ కూడా వీలైతే గ్రహణం అనంతరం దాన ధర్మాలు అనేది చెయ్యాలి. మనం గ్రహణ సమయంలోనే సంకల్పం చేసి బియ్యం, బెల్లం, నెయ్యి ఇలాంటివన్నీ కూడా ఒక చోట ఉంచేయాలి. ప్రతి ఒక్కరూ చేసుకోవాల్సింది ఇది. అందరికీ కూడా మనసు పైన ప్రభావం పడుతుంది కాబట్టి బియ్యం బియ్యం చంద్రునికి ప్రతీకగా మనం ఇక్కడ బియ్యం ప్రతి ఒక్కరూ కూడా ఒక వన్ కిలో కానీ టూ కిలోస్ మీ శక్తి కొద్దీ అది బ్రాహ్మణోత్తములకి దానంగా ఇవ్వాలి. గ్రహణం అనంతరం లో కలహాలన్నీ తగ్గి కుటుంబంలో అందరూ శాంతిగా ఉండాలి అని కోరుకునే వాళ్ళు లలితా సహస్రనామాలు చదువుకోండి. ఇక విద్యార్థులు చదువు బాగా రావాలి అనుకునే వాళ్ళందరూ కూడా సరస్వతి స్తోత్రాన్ని చదువుకోవాలి. విష్ణు సహస్రనామాలు గ్రహణ సమయంలో అయితే చదివినట్లయితే అన్ని రకాల మనకి సంపూర్ణమైన ఫలితం అనేది కలిసి వస్తుంది. శరీరానికి తాకేలాగా తులసి దళాన్ని మన దగ్గర ఉంచుకోవాలి గ్రహణం కంప్లీట్గా అయ్యే వరకు కూడా.
సో ఇది ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిన విషయం. ముఖ్యంగా ఎవరెవరికి ఈ గ్రహణం దోషంగా ఉంటుందో వాళ్ళు ఎక్కువగా ఒక బంచ్ ఆఫ్ తులసి దళాలని మీ దగ్గర ఉంచుకోండి, లేదా చేతిలో ఉంచుకొని మీరు మృత్యుంజయ జపం అనేది చేసినట్లయితే మీకు ఎలాంటి హాని జరగకుండా సో ఆ పరమేశ్వరుడు కాపాడుతాడు. సో ఇక్కడ తులసి దళాలు విష్ణువుకు ప్రతీక, మృత్యుంజయ మంత్రం అనేది శివునికి ప్రతీక. సో ఆ ఇరువురి సపోర్టు మనకి లభిస్తుంది అన్నమాట. సో ఇంకా మనం చేసే మంత్ర జపం ఇక్కడ వంద రెట్లు పెరుగుతుంది కాబట్టి ఇంకా ఏవి కూడా ఏమీ చేయవు. ఇక పూజా మందిరంలో గ్రహణం అంతా ముగిసిన తర్వాత పూజా మందిరం డీప్ క్లీనింగ్ అనేది చేస్తే చాలా శుభప్రదం. సో వీలు కాని వాళ్ళు కనీసం మీరు పసుపు నీళ్లు అలాగే అందులోకి తులసి దళాలు వేసి దాన్ని సంప్రోక్షణ చేసి దీపారాధన అనేది ఖచ్చితంగా జరగాలి. సో కలశ స్థాపన చేసే వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా అవన్నీ కూడా శుభ్రం చేసి ఫోటోలన్నీ కూడా ఒకసారి క్లీనింగ్ చేసి ఆ నెక్స్ట్ డే మళ్ళీ మనం నీట్గా కలశ స్థాపన అన్ని చేసి, కలశ స్థాపన చేసిన తర్వాత అక్కడ ఏదైనా నైవేద్యం పెట్టి పాజిటివ్ వైబ్స్గా మనము అక్కడ స్తోత్రపారాయణ లలితా సహస్రనామాలు చదివినట్లయితే ఎలాంటి దోషాలున్నా అవన్నీ తొలగిపోతాయి. వీటికి చేయబోయే ముందు మనము గడప దగ్గర గ్రహణం ముగిసిన తర్వాత మనం స్నానం చేసి ఇల్లు వాకళ్ళంతా శుద్ధి చేసిన తర్వాత మొదటగా ప్రధాన ద్వారం దగ్గర ఒక దీపాన్ని వెలిగించాలి. తర్వాత మనం పూజా మందిరంలో క్లీనింగ్ ప్రాసెస్ అంతా చేసి అక్కడ కలశ స్థాపన పూజ అంతా కూడా చేసి స్తోత్ర పారాయణ అనేది ఇంట్లో జరగాలి. అప్పుడే మనకి ఈ సూతకంకి సంబంధించినవన్నీ కూడా కంప్లీట్గా వెళ్ళిపోతుంది. ఏ గ్రహణానికి ముందు ఏం చేయాలి, గ్రహణం తర్వాత ఏం చేయాలి, గ్రహణ సమయంలో ఏ సమస్య ఉన్న వాళ్ళు ఎలాంటి స్తోత్ర పారాయణ చేయాలి అనేది తెలుసుకున్నాం కదా. దీనిపైన మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడిగినట్లయితే వాటికి సంబంధించిన షార్ట్ వీడియోలు కూడా మీకు చేస్తాను, ఓకేనా? సో ఇప్పుడైతే మనం టైమింగ్స్ తెలుసుకుందాం. గ్రహణం ఎంత టైం నుంచి ఎంత టైం వరకు ఉంటుంది, ఎంత టైం వరకు మనం నియమాలు పాటించాలి. గ్రహణ సూతకం మనకి ఎప్పుడు అంటే సెప్టెంబర్ ఏడవ తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఏడు నిమిషాలకి సూతకం అనేది స్టార్ట్ అవుతుంది. అంతలోపలే మనం భోజనం భుజించాలి. అలాగే ఇంకేదైనా వర్కులు పూజకు సంబంధించినవి కానీ దర్భలు వేయడం కానీ ఇలాంటివన్నీ కూడా వీటికి ముందే మనం ఏర్పాటు చేసుకోవాలి. ఇంకా ఎవరెవరికి ఏ ఏ రాసుల వాళ్ళకి దోషం ఉందో వాళ్ళందరూ కూడా ఇప్పటి నుంచే ఈ మీరు దర్భ ఎప్పుడు ఇంట్లో పెడతారో అప్పటి నుంచినే తులసి దళాలు మీ చేతిలో అలాగే మీకు శరీరానికి తాకేలాగా ఉంచుకోండి, ఏర్పాటు చేసుకోండి. ఇక మనకి గ్రహణం స్టార్ట్ అయ్యే టైమింగ్ వచ్చి రాత్రి ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకి స్టార్ట్ అవుతుంది. పూర్తి గ్రహణం అనేది పదకొండు గంటలకి, రాత్రి పదకొండు గంటలకి పూర్తి గ్రహణం ఉంటుంది. పూర్తి అయ్యి ఎండింగ్ టైం వచ్చి మనకి పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాలకి ఎండింగ్ మనకి, అంటే సెప్టెంబర్ ఎయిత్ అయిపోతుంది. ట్వెల్వ్ దాటితే మనకి డేట్ మారుతుంది కదా, ఎయిత్లోకి వస్తుంది. ఇక సూతకం ఎండింగ్ మోక్షకాలం అన్నీ కూడా మనకి మూడు గంటలకి అర్లీ మార్నింగ్ బ్రాహ్మీయ ముహూర్తంలో మూడు గంటలకి మనకి ఎండింగ్ టైం అన్నమాట. సో ఇప్పటి నుంచి మనము ఇల్లు క్లీనింగు, స్నానాలు అన్నీ చేసి మనం సూర్యోదయానికల్లా కూడా పూజలు అనేది నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. ఈ టైమింగ్లో ఇంకా మనం నిద్ర లేచామంటే. సో ఇదండి ఈరోజుటి వీడియో. ఈ వీడియో మీ అందరికీ ప్రతి ఒక్క కుటుంబానికి ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
Thanks for watching friends. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.